పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, అందరం ఆరోగ్యంగా ఉందాం. అలాగే నడుస్తున్నది ఎండాకాలం కాబట్టి వడదెబ్బ బారి నుండి తప్పించుకోవడానికి చిట్కాలు, మార్గాలు ఎలాంటివి ఉన్నాయో ఒక పాట ద్వారా చక్కగా మిళితం చేసి ప్రజలందరిలో అవగాహన కల్పించేందుకు రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం ద్వారా పాలమాకుల గ్రామవాసుల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు జ్యోత్స్న గలం నుండి ఈ చక్కని గీతాన్ని విందాం.
ఓరన్నా నువ్వు బయట తిరగబోకు ఓరన్నా, వడదెబ్బ తగులును ఓరన్నా, నువ్వు బయట తిరగబోకు ఓరన్నా.
వడదెబ్బ తగులును ఓరన్నా, నువ్వు బయట తిరగబోకు ఓరన్నా.
పెళ్ళిళ్ళు దావతులంటూ వెళ్ళి,
దావతులంటూ వెళ్ళి,
పెళ్ళిళ్ళు దావతులంటూ వెళ్ళి,
పెళ్ళిళ్ళు దావతులంటూ వెళ్ళి,
ఎండ దెబ్బలకు గురి కాకు ఓయమ్మ,
ఎండ దెబ్బలకు గురి కాకు ఓయమ్మ,
ఎండ దెబ్బలకు గురి కాకు ఓయమ్మ.
ఎండ దెబ్బలకు గురి కాకు ఓయమ్మ.
మండే ఎండల్లో బయటకు వెళ్తే నీ తనువులోన మంటలు చేరును, వడదెబ్బ తగులును ఓరన్నా, నువ్వు బయట తిరగబోకు ఓరన్నా.
వడదెబ్బ తగులును ఓరన్నా, నువ్వు బయట తిరగబోకు మాయన్న.
వడదెబ్బ తగులును ఓరన్నా, నువ్వు బయట తిరగబోకు మాయన్నా.
వడదెబ్బ తగులును ఓరన్నా, నువ్వు బయట తిరగబోకు మాయన్న.
మిట్ట మధ్యాహ్నం బయటకి వెళ్ళకు,
మధ్యాహ్నం బయటకి వెళ్ళకు,
సూర్యుడు బగబగమంటున్నాడు.
సూర్యుడు భగభగమంటున్నాడు.
చెప్పిన మాట వినకుంటే ఓరన్నా, సూర్యుడు వంటికి సెగలు చూపుతాడు. వడదెబ్బ తగులును ఓరన్నా, నువ్వు బయట తిరగబోకు ఓరన్నా.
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 వేసవి కాలం సెలవులు అంటూ
కాలం సెలవులు అంటూ
చెరువుల బావుల దగ్గరికెళ్ళి,
చెరువుల బావుల దగ్గరకెళ్ళి,
ఈత రాకున్నా బావుల్లో దిగి ప్రాణాల మీదికి తెచ్చుకోకు అన్న, వడదెబ్బ తగులును ఓరన్నా, నువ్వు బయట తిరగబోకు ఓరన్నా.
వడదెబ్బ తగులును ఓరన్నా, నువ్వు బయట తిరగబోకు ఓరన్నా.
వడదెబ్బ తగులును ఓరన్నా, నువ్వు బయట తిరగబోకు ఓరన్నా. వడదెబ్బ తగులును ఓరన్నా, నువ్వు బయట తిరగబోకు ఓరన్నా. నువ్వు బయట తిరగబోకు మాయన్న, నువ్వు బయట తిరగబోకు మాయన్న.